ఎవరికి ఎవరికి ఏం దిక్కు చెప్పుకునేది.
అక్కడ గొడవలు వేసి చూసినారా మా నాయన చనిపోయినప్పుడు. అప్పటి నుంచి మా చిన్నాయనకి మాకు మా అవ్వకు మాటలు లేవు. ఇదే అనమాట ఇల్లు అయితే. ఏదో అప్పుడు సింపుల్గా అట్టా కట్టుకొని ఉంది ఇల్లు అయితే, సింపుల్గా మోల్డింగ్ పోసుకొని. తెల్లారి ముందుకు తినేసి ఉండాలి. ఈ పాటికి పది పదిన్నర అవుతుంది టైము. పెరిపాలెం గుడి పోయినాం, అక్కడ బస్సులో పోయినాం అనమాట. బస్సులో పోయినప్పుడు అప్పుడు ఆమె డ్యాన్స్ చేస్తాను, అప్పుడు కూడా బాగుంది. Hey guys, good morning, welcome back to my new blog. So friends అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఎంత అవుతుంది టైమా?
ఎనిమిది.
సో మార్నింగ్ ఎనిమిది అవుతుంది. ఎండ అయితే బీభత్సంగా వస్తుంది అనమాట. ఇదిగోండి సూర్యుడు అట్నే దగ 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 అని మెరుస్తున్నాడు. ఎనిమిది ఎనిమిది తొమ్మిదికే కళ్ళు షేక్ అవుతున్నాయి అనమాట. ప్రజెంట్ ఈరోజు బ్లాగ్ ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మా అవ్వ దగ్గరికి అయితే పోతున్నాం, మా నాయనమ్మ దగ్గరికి. సో ఆమెకి హెల్త్ అనేది బాగాలేదంట. ఇప్పుడు చాలా రోజులు చెప్తా ఉన్నారు. ఆల్రెడీ మా అమ్మ మా అన్న వాళ్ళు పోయి చూసి వచ్చినారు, నేను పోలేదన్నమాట. సో ఈరోజు పోయేసి నేను, అమ్మ అండ్ పాప మేము ముగ్గురు పోతున్నాం. కొద్దిగా హెల్త్ కండిషన్ బాగాలేదంట, అందుకనేసి పోయి చూసేసి వద్దాం. చాలా రోజులు అయింది పోయి కూడా, మీకు కూడా చూపిస్తాను అనమాట. ఇంతవరకు అయితే మీకు చూపించలేదు. సో ప్రజెంట్ వచ్చి ఆమె నగిరిలో అనమాట ఉండేది, మా నాయన వాళ్ళ ఊరే, సొంత ఊరు అది. సో ప్రజెంట్ ఆడే ఉంది ఆమె. ఆ పోయేసి అయితే ఆమెకి హెల్త్ కండిషన్ ఎలా ఉందనేది మీకైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే చూపిస్తాను ఖచ్చితంగా అయితే. సో వీడియోలో అయితే కంటిన్యూ ఉండండి. దోశలు అయితే మార్నింగ్ దోశలు అండ్ కారం తింటున్నాం అనమాట. సో తినేసి ఫటాఫట్ ఇంకా నేను, అమ్మ, పాప మేము ముగ్గురు అయితే బయలుదేరేసి అయితే పోయి చూసుకొని రావాలా. ఏంది అదే గుమ్మం జడేసుకుంటేమే పోవాలంటే ఒక గంట పడుతుంది నీదే బయలుదేర్చేదానికి.
ఉండు
బాగా తయారవుతున్నావు, పెద్ద పెద్ద ఉంది, బాగా నేర్చుకుంటున్నావు, గుమ్మని వేసుకుంటున్నావు ఉండదు జాడలు నువ్వా. మళ్ళీ చూడు, వదిలే వదిలే పోదాం పదా, వదిలే ఉన్ని ఏడే నాటకాలు చేస్తావు, నాటకాలేమో. గబగబని బయలుదేరదాంలే.
ఉండు, ఏమన్నా ఎండ మాసం బా భలే ఉండాలి. బిడ్డ రీతి ఉంటే రీతి చేస్తారు. చూడు,
మళ్ళీ పెడతా
దీనికి జల్లే వేయకూడదు, దీనికి
పిచ్చిది కదా ఉంటుంది, ఎట్టు ఎగిరి బిగిరి వేసుకుని అది లాగా ఉండాలా.
గోళాలు మారి ఉన్ని కోలాలు మాదిరిగా పిచ్చోళ్ళు మాదిరిగా
లే పైకి లే పైకి లే పైకి లే, దూకోడు దూకో దూకో గుమ్మని, అలా గుమ్మని దూకోవాలా.
ఏదో తిరుగుతా పౌడర్ కొట్టేసినావా?
కొడు కొట్టు,
ఉమ్.
ఏ కొట్టకూడదు మాంగ చూడు, కొట్టకూడదు మరిగా. బాగా నేర్చుకుంటున్నావు కొట్టేదానికి నువ్వు.
అందరం కూడా.
ముక్కు చూసే గుడ్డ ఎత్తుకో వేసిన డ్రాయిరా.
ఇది ఒక డైరీ ఆడబోయి ప్యాంప్. పోదామా పోదామా పోదామా? యాడికా యాడికి పోతున్నావా? జేజికా? భద్రం భద్రం ఇంటికాడ తలుపులు తెచ్చేసేటు గుట్టలు గిట్టలు బూడపోతారు ఆటలాడేదానికి. తలుపులు గిలుపులు వేసుకొని పోండి. మళ్ళీ ఒక గంట తర్వాత ఆడ ఎండ వచ్చేస్తే అటు కట్టేయండి, చూసి కట్టేయండి, అది ఇసరుతుంది. అది కట్టెత్తుకోక లేదని ఇసిరిందంటే.
అప్పటి తీసుకొచ్చేస్తుంది పెద్ద మనిషి.
నువ్వు చిన్న బిడ్డ, నీకు ఆపేసి తెచ్చిస్తుంది.
ఏం తిన్నామా?
బ్రెడ్ ఒకటి ఇచ్చేసి, మేరీగోల్డ్ బిస్కెట్ ఒకటి, బిస్కెట్ మేరీగోల్డ్ పెద్దది పెద్దది, ఇంకోటి చిన్నది ఉంటుంది, ఆ రెండు ఇచ్చేసి. ఏ
యాడదా
తమ్మాకైనా తమ్మాకైనా
ఒరోరి దినాలా లంబకాయిందా ఈరోజు దినాలా దొడ్డ ఈ తోటలో తెచ్చుకుంటున్నాడు మొన్న ఆయన దినాలేమో
అక్కడ ముక్కలు
ఈరోజు దినాలు అవును కరెక్ట్. కృష్ణారాంపురం
బొబ్బలు కనబడుతున్నారు.
ఏమో ఆయన స్టడంగా చచ్చిపోయినారు కదా.
ఎవరు చూడరు, ఏదైనా వచ్చినా పెట్టినా తాగే వాళ్ళకి ఏం చెప్తా ఉండ గ్యారంటీ. వాళ్ళు బాధ వాళ్ళు పడుకోవాల్సింది.
హోటల్ పిల్లలు పట్టున్నాడు, వాళ్ళకి ఇరవై ఏడో ఉన్నాయా ఆయన చచ్చిపోతున్నాడు.
ఎవరా బతికేది చూడాలి కానీ అవన్నీ దాగి కాలు మీయించుకోకూడదు.
వాళ్ళ భార్య ఏడు ఓం శక్తి మారేసినారా?
ఎగపాల బతుకులు.
సో ప్రజెంట్ అయితే వచ్చేసాం అనమాట మా ఓళ్ళూరికి అయితే. సో ఆమెకి చూసాం కదా హెల్త్ కండిషన్ అయితే చూపించినాము. ఎక్కువగా మాట్లాడకూడదంట, ఆయాసం వస్తుందంట. ఇంకా అది మీకు మళ్ళీ ఇంటికి పోయినాకైతే ఓపిక వివరంగా చెప్తాను ఆమె గురించి అయితే. సో ప్రజెంట్ ఇంక ఎక్కువ మాట్లాడట్లేదు. ఇదే అనమాట ఇల్లు అయితే. ఏదో అప్పుడు సింపుల్గా అట్టా కట్టుకొని ఉంది ఇల్లు అయితే, సింపుల్గా మోల్డింగ్ పోసుకొని. మామూలుగా అయితే మళ్ళీ మాట్లాడదాం, చెప్తాను మీకైతే మొత్తం ఇంటికి పోయినాకైతే.
రావా
తెల్లారి ముందుకు తినేసి ఉండాలి. ఈ పాటికి పది పదిన్నర అవుతుంది టైము, తినేసి ఉండాలి.
రావా?
పో అవదేడికి పోయా, పోతావు అవదేడికా?
అన్నీ ఉన్నాయి, మళ్ళీ రానంటావా? కన్ను కొడతావో చూస్తావో, మళ్ళీ రానంటావా ఎందుకు?
అవదేడికి పో, పో అవదేడికి పో, పో అవ్వ అవ్వ పో
అట్ట చూస్తావు ఇట్ట చూస్తావు చూపు, మళ్ళీ రానంటావు ఎందుకు?
పో.
ఎప్పుడా
మొన్న ఎవరికి ఎవరికి ఏం దిక్కు చెప్పుకునేది. ఆ పెద్ద పిల్ల చచ్చిపోయింది.
పాటలు పోతాయి, స్పీకర్ కడిపోతాను ఆడ పోయి వాపస్.
ఏడున్నారు.
జానుండరు రాంకేంది.
ఏడన్నారా?
అప్పుడు ఆడనట్ట పక్కన ఉందా లేదా?
ఏ కాయంపేటలో వాళ్ళ మామ అత్త ఉన్నారు. ఆడ ఉందామనేసిపోయినారు. అబ్బా, చేపలు పట్టుకుంటున్నారు. చేపల వాళ్ళు అయిపోయినారు వాళ్ళు.
ప్రజెంట్ అయితే ఇప్పుడే ఇంటికి వచ్చేసినాం. సో ఇప్పుడు టైం అయితే ఒకటి ముక్కాలు అవుతుంది మధ్యాహ్నం అయితే. ఏడ పూసిందే?
తెల్లారు లేదా?
తెల్లారు ఉండ ఎడ కడుగుండా తెల్లారి బేడ బాగా దీంట్లో దానిలో చూడు ఎట్ట ఏరుకుండా చూడు.
హే
కోళ్ళు ఉంటే ఒక బాధ, లేకపోతే ఒక బాధ. గలీజ్ చేయను ఎట్నే కోళ్ళు ఏరికి ఇక్కడ అంతా ఎట్ట ఏరికి గలీజ్.
పోసుకుని తెచ్చామా
ఏందే?
కోడికి ఎంత అంట్లో తెచ్చాయి. నువ్వు రాయిటా భలే దోసినావు కానీ.
సో ప్రజెంట్ అయితే చూసారు కదా, ఈరోజు మా నాన్నమ్మ ఇంటికి అయితే పోయేసి అయితే చూసి వచ్చినాం. ఆమెకి హెల్త్ అనేది బాగాలేదు. మీకు అక్కడ చెప్పాను కదా, ఎక్కువగా క్లిప్స్ అయితే తీయలేదు అక్కడ. ఆమెకి ఎక్కువ మాట్లాడిద్దామంటే ఆయాసం వస్తుంది.
చాలా డల్ అయిపోయింది మనిషి అయితే, బాగుంది, చాలా డల్ అయిపోయింది. ఇప్పుడు ఒక నెలగా అయితే కింద పడిపోయిందంట, అదే మంచం పడిపోయింది, అదే ఆమెకి హెల్త్ అనేది డౌన్ అయిపోయింది, కిడ్నీ ఒకటి ఫెయిల్ అయిందంట. సో అందువల్ల మనిషి డల్ అయిపోయింది. ఇదంతా వాపు వచ్చేసి కాళ్ళు వాపు వచ్చేసింది అనమాట. సో అదనమాట. మీకు అటు చెప్పినాను కదా, ఇంటికి పోయేసి అయితే మీకు వివరంగా చెప్తాను అనేసి అయితే చెప్పినాను కదా. సో చెప్తాను చూడండి. రీసెంట్గా మామూలుగా అయితే మేము ముంబైలో ఉన్నాం అనమాట. మా తాత, మా చిన్నాయన, నే మా డా మా నాన్న, మేమంతా ఫ్యామిలీ సొంత ఇల్లు అనేది ముంబైలో మాకు. మా తాతోళ్ళు అప్పుడు పసప్పుడే పోయేసి మా తాతోళ్ళు ఇల్లు అనేది అక్కడ ఏర్పాటు చేసుకొని మా నాయనోళ్ళు పుట్టి పెరిగినారు అక్కడే ముంబైలోనే. ఆ తర్వాత మా నాయనోళ్ళు పెళ్ళి అయ్యి మేమంతా, నేను చిన్నప్పటి నుంచి పెరిగింది అక్కడే ముంబైలోనే. పన్నెండు సంవత్సరాల దాకా ముంబైలోనే పెరిగినా అనమాట. సొంత ఇల్లు ఉంది, రెండు ఫ్లోర్లు ఆడ. సో ఇంకా అట్లా అట్లా మా నాన్న డ్రైవర్ అప్పుడు, మా అమ్మ వచ్చి ఇంట్లో పనికి పోతుంది, మా అవ్వ కూడా ఇంట్లో పనికి పోతుంది, మా చిన్నాయన డ్రైవరు, మా పిన్నమ్మ ఇంటికాడే ఉండింది అనమాట. అప్పుడంతా ఒక ఫ్యామిలీగానే ఉన్నాం. ఏదో అప్పుడు సందర్భం, ఒక సందర్భంలో మా నాన్న కొంచెం డ్రింకర్ అనమాట. ఏదో కొద్దిగా అట్ట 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 వాళ్ళతో ఫ్రెండ్స్తో చేరుకొని కొద్దిగా అప్పులు అనేది చేసేసాడు మా నాన్న. సో ఆ అప్పులు కొంచెం ఎక్కువైపోయి చిన్న చిన్న గొడవలు స్టార్ట్ అయినాయి. అట్లా అట్లా వండుకొని అక్కడ నుంచి మళ్ళీ మా అక్కకి పెళ్ళి పెట్టుకున్నాం. ఆ పెళ్ళి టైంలో మేము ఇక్కడ ఊర్లోకి వచ్చేసాం అనమాట పెళ్ళికి, మా అక్క పెళ్ళికి. సో అప్పటికి అప్పులు కొంచెం ఎక్కువ ఓవర్ అయిపోయినాయి. మా నాన్న డ్రింక్ ఫుల్, అప్పులు కొంచెం ఎక్కువ అయిపోయి ఇక్కడ వచ్చి మళ్ళీ మా నాన్న ఫుల్ డ్రింకర్ అనమాట. ఫుల్ డ్రింక్ అయిపోయి మా అమ్మకి మా నాన్నకి గొడవలు వచ్చి ఎక్కడ పడితే అక్కడ రచ్చలేసుకొని మా నాన్న వేరే ఊరికి వెళ్ళిపోయినాడు. మేము ఇక్కడే అదే అప్పుడు ఆ టైంలో వచ్చి ఇక్కడ చేరినాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నాం కదా, ఇక్కడ చేరినాం మా అవ్వ వాళ్ళ ఇంటికాడ. మా అమ్మకి అమ్మ వాళ్ళ ఊరు ఇది. ఇది వచ్చి మేము ప్రజెంట్ ఇప్పుడు ఉండేది వచ్చి మా అమ్మ వాళ్ళకి అమ్మ వాళ్ళ ఊరు ఇది. అప్పుడు ఇక్కడ చేరిపోయినాం. అప్పుడు మా వండుకొని ఇక్కడ ఆధార్ కార్డు అవన్నీ చేయించేసింది మాకు. అక్కడ మళ్ళీ అప్పుడు అట్ట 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 మా నాన్న ఎవరో తెలిసిన వాళ్ళు ఊరికాడ అక్కడ కొన్ని రోజులు, ఇక్కడ కొన్ని రోజులు, అక్కడ కొన్ని రోజులు వండుకొని తాగుతా ఎక్కువ ఆయన కూడా హెల్త్ పాడు చేసుకున్నాడు. అక్కడెక్కడో అక్కడ ఉన్నాడు మీ నాన్న, ఇక్కడ ఉన్నాడు మీ నాన్న అని చెప్పేవాళ్ళు అనమాట ఫోన్ చేసి అడిగితే. సో అట్లాగా మళ్ళీ మేము మా పాటికి మేమే ఏదేదో అదే నేను నా పాటికి మేమే పని పెళ్ళి మా అన్నోళ్ళు నేను ఏదో పని చేసుకుని ఏదో సెటిల్ అయిపోయినాం. అరే సడన్గా మళ్ళీ మా నాన్న అనేది రెండు వేల తొమ్మిదిలో చనిపోయినాడు, వైఎస్ రాజశేఖర గారు చనిపోయినప్పుడు. అప్పుడు వండుకొని మాది వచ్చి ఇప్పుడు ఆరూరు మేము పోయినాం కదా మా అవ్వల ఊరికి, అక్కడ మాది కైలు ఉన్నాయన్నమాట. మా తాతయ్య సంపాదించాడు ఆ కైలు కూడా, కొద్దిగా కైలు సంపాదించి పెట్టినాడు. సో ఆ కైలు గురించి కొద్దిగా మా అత్త ఉంది కదా జీవన వాళ్ళ అమ్మ, ఆమె కొద్దిగా మా నాన్న చనిపోయినాడు సడన్గా. ఇంక ఇది ఇప్పుడే ఏదో ఒకటి చేసి వాళ్ళు బాగా వాళ్ళకి పంచాలనేసి ఏదేదో ఏదో వేరే రూపంలో మాట్లాడేందుకు మా చిన్నాయనకి కోపం వచ్చి సావు అప్పుడు ఏంది ఇవన్నీ మాట్లాడేది అనేసి మాట మాట పెరిగి మా అత్త వాళ్ళకి మా చిన్నాయనకి గొడవలు వచ్చేసింది.
ఆ దీంట్లో మా మామ వండుకొని జీవన వాళ్ళ నాయన మా అమ్మని తోడుకొని మా అమ్మని తోడుకొని నేరుగా ఇక్కడికి వచ్చేసినాడు అనమాట. అదే అప్పటి నుంచి ఇక్కడ సెటిల్ అయిపోయినాం మేమందరూ. వాళ్ళ పాటికి పెళ్ళి చేసుకొని ఇంకా వాళ్ళ పాటికి వెళ్ళినారు, ఇక్కడ సెటిల్ అయిపోయినాం అనమాట. అక్కడ గొడవలు వేసి చూసినారా మా నాయన చనిపోయినప్పుడు. అప్పటి నుంచి మా చిన్నాయనకి మాకు మా అవ్వకు మాటలు లేవు. మా మా అవ్వ కూడా మా చిన్నాయన వాళ్ళ తరపు పక్కనే పోయిందనమాట. వాళ్ళు వాళ్ళ పక్కనే మాట్లాడుతుంది. అప్పటి నుంచి మాకు వాళ్ళకి మాటలేదు. మా అవ్వకు కానీ ఇప్పుడు మీరు చూసినారు కదా, ఆమె కానీ మా చిన్నాయన కానీ మాకు మాటలే లేదు దగ్గర దగ్గర ఒక ఏడెనిమిది సంవత్సరాల దాకా. మళ్ళీ మా నడిపన్న ఉన్నాడు రమేష్, అతను మళ్ళీ బొంబాయి పోయినాడు. అక్కడ చేరుకొని మళ్ళీ అట్ట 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 అతని పెళ్ళికి అట్ట సెట్ అయినాం అనమాట. మళ్ళీ మాట్లాడేదానికి పెట్టుకున్నాం. అప్పుడు బొంబాయిలో ఇల్లు ఉందన్నాం కదా, ఆ ఇల్లు కూడా అక్కడ అమ్మేసినాడు. ఆడ అమ్మేసి ఇక్కడికి వచ్చి అది నాలుగు భాగాలు వేసినారనమాట. మా నాయన భాగం, మా చిన్నాయన భాగం, మా నాన్నోళ్ళకి ఇద్దరు అబ్జేలు అనమాట ఆడవాళ్ళు. వాళ్ళకి నాలుగు భాగాలు వేసి మా అవ్వకు ఒక భాగం వేసి అట్లా భాగాలు పంచుకొని ఏదో అక్కడ ఒక చిన్న గొడవ లేసింది. అక్కడ కూడా మళ్ళీ నాకు మా చిన్నాయనకి చిన్న గొడవ లేసింది. అక్కడ మళ్ళీ ఎవరో పెద్ద మనుషులు వచ్చినారు కదా, వాళ్ళ మాట వినేసి సర్దుమణుకొని ఏదో పంచుకొని అయితే వచ్చేసినాం. అక్కడ నుంచి సరిగా మాటలు లేవు మా చిన్నాయనకి నాకు మాకు అనమాట. జస్ట్ ఇప్పుడు కూడా మా అవ్వ కూడా ఇప్పుడిప్పుడు అట్లా మాట్లాడుతూ ఉంది. అంతకుముందు ఆమె కూడా సరిగా మాట్లాడేది లేదు, మాకు ఫోన్లు కూడా చేసేది లేదు. లేదంటే మీకు ఎప్పుడో చూపించుంటాను నేను వీడియోలో, మా నాన్నమ్మ ఊరికి పోదాము, మా నాన్నమ్మ చూపిస్తాను చూపించుంటాను. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి మీకు చూపిద్దానికి అయితే చూపించినాను అదనమాట. జస్ట్ ఇప్పుడు ఇప్పుడు మేము పోయినప్పుడు కూడా మా చిన్నాయన వచ్చినాడు, మా చిన్నాయన మా పిన్న వచ్చినారు. మమ్మల్ని చూసేసి రోడ్లో నిలబడిపోతున్నారు. వాళ్ళు రాలా ఇంట్లోకి, మేము ఇంట్లో ఉన్నాం, మా అవ్వతో మాట్లాడతా, రాలేదు వాళ్ళు. మేము బయలుదేరి ఇంటికి వచ్చేదాకా వాళ్ళు రాలా, అదిలాగా ఉన్నారు వాళ్ళు. ఉండండి, ఎన్ని రోజులు ఉంటారో ఉండండి. మా అవ్వ ఏదో జస్ట్ అట్టా ఏదో ఇంకా ఆమె కింద పడింది కాబట్టి ఇప్పుడు తెలుసుకునింది ఆమె. ఇప్పుడు మీరు ఏదో జీవన డెలివరీ టైంలో పోయి చూసేసి వచ్చినారు మా అమ్మ మా అన్న. అప్పుడు నేను పోలేదు కాబట్టి సరే ఇంక ఇప్పుడు పోయేసి అయితే ఒకసారి చూసేసి వచ్చేద్దాం, ఏ టైం ఎట్ట ఎట్ట ఉంటుందో తెలియదు అనేసి పోయి చూసేసి అయితే మాట్లాడుకొని వచ్చినాం. మనిషి చాలా డల్ అయిపోయినది అసలు. మీరు ఒక వీడియోలో చూసుంటారు, మనం పెరుపాలెం పోయినాం. పెరుపాలెం మీకు చూపిస్తాం కదా, పెడతాను క్లిప్స్ అయితే పెడతాను చూడండి ఒకసారి.
పెరిపాలెం గుడికి పోయినాం, అక్కడ బస్సులో పోయినాం అనమాట. ఆ బస్సులో పోయినప్పుడు అప్పుడు ఆమె డ్యాన్స్ చేస్తాను, అప్పుడు కూడా బాగుంది బాగుంది మనిషి జన్మ డ్యాన్స్ చేసింది బస్సులో కూడా. రాను బొంబాయికి రాను ఆ సాంగ్కి అయితే డ్యాన్స్ చేస్తుంది, బాగుంది. అక్కడి నుంచి పోవడమే ఆమె కొద్దిగా హెల్త్ డౌన్ అయిపోయింది. అదే చెప్తాను ఇప్పుడు నేను పోయినప్పుడు, మనం ఆ గుడికి పోయి వచ్చినాం కదా, అక్కడి నుంచి రావడమే నాకు మళ్ళీ అక్కడి నుంచి పడిపోయింది ఒళ్ళు అనేసి అంటాను. అదనమాట. అది ఇదే అనమాట స్టోరీ మా నానమ్మ గురించి. మా నానమ్మ గురించి కొన్ని రోజులు ఆమె ఫుడ్ కూడా సరిగ్గా తినేదిలే అట్లా అంట. అందుకోసం చూద్దాం ఏంటో ఎట్ట అవుతుంది ఏమో అనేసి అయితే చూపిద్దాం అనుకున్నాను. సో అది కాకుండా ఆమె ఎప్పుడైనా మళ్ళీ మనం యూట్యూబ్లో పెట్టుకుంటే ఎప్పుడైనా చూసుకోవచ్చు అనేసి వీడియో అయితే కొద్దిగా చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాం. అలాగే మీకు చూపించినట్టు ఉంటుంది మన ఫ్యామిలీ వాళ్ళు అనేసి అయితే అనుకున్నాము. సో ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సో ప్లీజ్ లైక్ చేయండి. కొద్దిగా మనకి బూస్ట్ వచ్చినట్టు ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వారం కలుద్దాం. Thanks for watching. Bye.